హలో అండి అందరికీ, welcome to Rama cooking and vlogs. ఈరోజు అయితే నేను menthikura pappu ఎలా చేయాలో చూపిస్తాను. ఈజీ అండి, అందరికీ వచ్చు, బట్ నా స్టైల్లో ఎలా చేస్తానో చూపిస్తున్నానండి. ఫస్ట్ మెంతికూర అయితే ఇలా శుభ్రంగా మంచిగా కడిగేసుకోవాలి. ఇక్కడ టమాటాలు, ఆనియన్, వెల్లుల్లి, పచ్చిమిర్చి, కొత్తిమీర అన్నీ కడిగేసి రెడీగా అయితే పెట్టుకున్నానండి. వాటిని మనం కట్ చేసుకోవాలి. తర్వాత శుభ్రంగా కడిగి పెట్టుకున్న కందిబ్యాళ్ళు అయితే వేసుకోవాలి. కచ్చాపచ్చాగా దంచుకున్న వెల్లుల్లి, పచ్చిమిర్చి, కొత్తిమీర ఒక గుప్పెడు, చింతపండు, ఆనియన్ ముక్కలు, టమాటా ముక్కలు, మెంతికూర రెండు అయితే వేసేసుకోవాలి. తగినన్ని వాటర్ అయితే వేసేసుకోవాలి. తర్వాత చిటికెడు పసుపు, 1 స్పూన్ ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి అయితే వేసేసుకోవాలి. అంతే అండి. కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక 5 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. పప్పు గుత్తితో అయితే మనం మెదుపుకోవాలి పప్పు అంతా. పప్పు గుత్తితో అయితే ఇలా మనము మెత్తగా మెదుపుకోవాలి. మెదిపేసుకున్న తర్వాత మనము అలాగే పెట్టుకున్న వాటర్ని కలిపేసుకోవాలి. అంతే అండి, ఇంకా పోపు పెట్టుకోవడం మాత్రమే మిగిలింది. వాటర్ని అయితే కలిపేసుకోవాలండి. పక్కన పెట్టిన పప్పుని పోపు అయితే పెట్టేసుకుంటున్నాను. ముందుగా అయితే ప్యాన్లో కొంచెం ఆయిల్ పోసుకోవాలి. ఆ తర్వాత ఆయిల్ వేగిన తర్వాత మనం కొన్ని ఆవాలు అయితే వేసుకోవాలండి. పోపు అయితే పెట్టుకోవాలండి. పోపులోకి మనము ఆవాలు, కొంచెం శనగపప్పు, ఎండుమిర్చి, వెల్లుల్లి, కరివేపాకు అన్నీ వేసేసుకోవాలి. ఆనియన్ కూడా. బాగా కలుపుకోవాలి.
పోపు అంతా బాగా వేగిపోవాలండి ఇలాగా. ఈ పోపులోకే మనం కొద్దిగా పప్పును అయితే వేసి కలిపేసుకోవాలి. వేసిన పప్పుని మనము మామూలు పప్పులోకి వేసి కలిపేసుకోవడం అంతే అండి. ఎంతో ఈజీ అండ్ టేస్టీ అయిన menthikura pappu అయితే రెడీ అయిపోయింది. Thank you అండి. Please do subscribe my channel for more videos.